అందరికీ నమస్కారం అండి. ఈరోజే మహలాయ అమావాస్య. ఈరోజు చాలా ప్రత్యేకమైన రోజు. పితృదేవతలకు ఈరోజు గనక Tharpanalu వదిలి శ్రాద్ధకర్మలు చేసినట్లయితే జీవితంలో ఏర్పడిన అన్ని కష్టాలు కూడా తొలగిపోతాయి. ఈరోజు తప్పనిసరిగా పితృదేవతలను పూజించాలి. మహలాయ అమావాస్య రోజున ఎవరైతే సూర్యుడిని పూజిస్తారో వాళ్ళ జీవితంలో ఏర్పడిన కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా సూర్యోదయం సమయంలో ఆదిత్య హృదయాన్ని పఠిస్తూ నీటిని అర్ఘ్యంగా సమర్పించినట్లయితే జీవితంలో ఏర్పడిన కష్టాలు తొలగిపోవటమే కాకుండా జాతకంలో ఉన్న గ్రహదోషాలు కూడా తొలగిపోతాయి. మహలాయ అమావాస్య రోజు కొన్ని దాన ధర్మాలు చేసినట్లయితే జీవితంలో సుఖశాంతులు నెలకొల్పబడతాయి. మీకు ఎంతవరకు సామర్థ్యం ఉంటే ఆ సామర్థ్యం మేరకు అన్నదానం గనక చేసినట్లయితే ఉత్తమ ఫలితాలు లభిస్తాయి. బ్రాహ్మణులకు అన్నదానం చేసి వస్త్రదానం చేసినట్లయితే అనేక శుభ ఫలితాలు కలుగుతాయి. ఉప్పు, పత్రి, ఇనుము, కొత్త బట్టలు, బియ్యము లాంటివి దానం చేసినట్లయితే సకల శుభాలు కలుగుతాయి. ఈ దాన ధర్మాలు చేసినట్లయితే జీవితంలో ఇక తిరుగు అనేది ఉండదు. జాతకంలో ఏదైనా గ్రహదోషాలతో బాధపడేవారు అమావాస్య రోజు నవగ్రహాలకు ప్రత్యేకమైన Pujalu చేసుకున్నట్లయితే మంచి శుభ ఫలితాలు పొందవచ్చు. రాహుకేత దోషాలతో ఇబ్బంది పడేవారు శ్రీకాళహస్తి దేవాలయంలో ప్రత్యేకమైన Pujalu చేసుకున్నట్లయితే ఖచ్చితంగా జాతకంలో ఏర్పడిన దోషాలన్నీ తొలగిపోతాయి. ఈరోజు మహలాయ అమావాస్య రోజు తప్పనిసరిగా కాకికి ఆహారం పెట్టాలి. ఈ రోజున కాకి వచ్చి అన్నం తిన్నట్టయితే పూర్వీకులు వచ్చి ఆహారం తీసుకున్నట్లుగా మనం అర్థం చేసుకోవాలి. మహాలయ అమావాస్య రోజు పితృదేవతలకు సమర్పించే నైవేద్యాన్ని స్వయంగా ఇంట్లోనే తయారు చేయాలి. వాటిలో చక్కెర పొంగలి, అన్నము, పాయసము, పప్పు వంటి వస్తువులు ఖచ్చితంగా ఉండేలా చూసుకోవాలి. మహలాయ అమావాస్య రోజు చనిపోయిన పూర్వీకులు భూలోకానికి వస్తారని చాలామంది నమ్ముతుంటారు. చాలామంది మహలాయ అమావాస్య రోజు పూర్వీకులకు Tharpanalu వదలటము, వాళ్ళను పూజించటం చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా పూర్వీకుల ఫోటో తప్పనిసరిగా ఉంటుంది. మహలాయ అమావాస్య రోజు పూర్వీకుల చిత్రపటాన్ని తప్పనిసరిగా శుభ్రం చేసి పూలు పెట్టి దీపం వెలిగించాలి. ఇలా చేయటం వలన మీ పూర్వీకుల పట్ల మీకున్న గౌరవాన్ని చూపించినట్లయితుంది. ఇది పూర్వీకులకు సంతోషాన్ని కలిగిస్తుంది. అమావాస్య రోజు ఇంటికి ఈశాన్య మూలలో నెయ్యి దీపం వెలిగించాలి. ఈ దీపంలో రెండు లవంగాలు వేసినట్లయితే దరిద్రం పోయి లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవచ్చు. రావి చెట్టులో సకల దేవతలు నివసిస్తూ ఉంటారు. మహలాయ అమావాస్య రోజు రావి చెట్టు కింద దీపం పెట్టి రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసినట్లయితే చాలా మంచిది. మహలాయ అమావాస్య రోజు కొన్ని ఆహార పదార్థాలను అస్సలు తీసుకోకూడదు. ఉల్లిపాయ, ఇంగువ, వెల్లుల్లి మొదలైన వాటిని అస్సలు తినకూడదు. అలాగే వాటిని ఎవరికీ కూడా ఇవ్వకూడదు. స్వయంగా తయారు చేసే వంటల్లో కూడా వీటిని వాడకూడదు. ఇలా చేస్తే దోషాలు పెరిగే అవకాశం ఉంటుంది. దరిద్రం గనక తొలగిపోవాలంటే అమావాస్య రోజు కాలికి నల్లదారం కట్టుకున్నట్లయితే మంచిది. నల్లదారాన్ని కాలికి కట్టుకునే ముందు ఇంతకుముందు మీ కాలికున్న నల్లదారం తీసేసి కొత్త నల్లదారం కట్టుకోవాలి. ఈ నల్లదారానికి తొమ్మిది ముడులు వేసి కట్టుకునేటప్పుడు శనీశ్వర స్తోత్రాన్ని పఠించాలి. అమావాస్య రోజు జమ్మి వృక్షాన్ని కనుక పూజించినట్లయితే శనిగ్రహ దోషాలు తొలగిపోతాయి. అమావాస్య రోజున ఆలస్యంగా నిద్రలేవటం మంచిది కాదు. అమావాస్య రోజు ఉదయాన్నే లేచి తలస్నానం చేయాలి. ఈ తలస్నానము ఏదైనా నదుల్లో కనుక చేస్తే మంచిది. కుదరని వారు ఇంట్లోనే తలస్నానం చేయాలి. తలస్నానం చేసేటప్పుడు షాంపులు వాటితో రుద్దుకోకూడదు. స్నానం చేసిన తర్వాత సూర్యునికి అర్ఘ్యం సమర్పించినట్లయితే జీవితంలో ఉన్న దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి. అమావాస్య రోజు ఇంటి ముందు గనక బురద గుమ్మడికాయ తెచ్చి కట్టుకున్నట్లయితే ఇంటికి ఉన్న నరదృష్టి తొలగిపోతుంది. గుమ్మడికాయ ఇంటిని ఎలాంటి దుష్టశక్తులు రాకుండా కాపాడుతుంది. గుమ్మడికాయ ఉన్న ఇంట్లో ఇంటికి కానీ ఇంట్లో ఉన్న వ్యక్తులకు కానీ నరదృష్టి అనేది తగలదు. మహలాయ అమావాస్య రోజు పితృతర్పణాలు వదులుకుంటారు కాబట్టి ఈరోజు ఎలాంటి పరిస్థితుల్లో మాంసాహారాన్ని తీసుకోకూడదు. ఈ వీడియోలో చెప్పిన విధంగా మహలాయ అమావాస్య రోజు పితృదేవతలను పూజించినట్లయితే మీ జాతకంలో ఏర్పడిన దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.